హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంకా ఈరోజు అయితే మామిడికాయ రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. మామిడికాయల సీజన్ అయితే వచ్చేసింది కదా అని చెప్పేసి ముందుగా మామిడికాయ తీసుకొని ఈ విధంగా అయితే తొక్క తీసి చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. తర్వాత వీటిని రోట్లో వేసుకొని దంచుకోవాలన్నమాట. కానీ దానికంటే ముందు జీలకర్ర వేసుకొని ఈ విధంగా మెత్తగా పొడవులా చేసుకున్నాను. తర్వాత ఇందులోని మామిడికాయ ముక్కలను కూడా వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. మరీ ఎక్కువగా దంచేయకూడదు. ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్ లేదా ఉప్పు కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఉప్పు అయితే వేసుకున్నాను. వేసుకుని దీన్ని కూడా బాగా దంచుకోవాలి. తర్వాత ఇందులోనే రెండు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని దంచుకోవాలండి. నేను తక్కువగా చేస్తున్నాను కదా అని తక్కువ తక్కువగానే వేసుకుంటున్నానండి. తర్వాత ఇందులో పులుపుకు తగ్గట్టుగా కారం కూడా వేసుకోవాలండి. నేనైతే త్రీ స్పూన్లు అయితే వేసుకున్నాను. మీరు మరీ ఎక్కువగా మామిడికాయలు మరీ పుల్లగా ఉంటే కనుక ఎక్కువగా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే నేను కొద్దిగా బెల్లం కూడా వేసుకున్నాను. బా ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా కలిసేటట్టుగా బాగా దంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. పచ్చట్లో ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కదా. ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. నిలవ పచ్చడి పెట్టుకోవడానికి టైం పడుతుంది కదా అని చెప్పేసి ఇంకా మనకి అప్పటి వరకు మామిడికాయ తినాలన్న కోరిక అయితే అలాగే ఉండిపోతుంది కదా అని నేనైతే ఈ విధంగా అయితే చేశానండి. తర్వాత ఇప్పుడు ఇందులో మనం దంచి పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతేనండి. ఇది రైస్లో చాలా బాగుంటుంది. టేస్ట్ చాలా బాగా వచ్చింది. పుల్ల పుల్లగా కొద్దిగా బెల్లం కూడా వేసాం కదా, ఫ్లేవర్ కూడా చాలా బాగుందన్నమాట. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే మామిడికాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా అయితే వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.